హలో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు బిర్యానీ చేస్తున్నాము. 6 కిలోల బిర్యానీ చేయటానికి కావాల్సిన పదార్థాలు: ఫస్ట్ నూనె, మంచి నూనె 2 లీటర్లు. కొంచెంసేపు కాగిన తర్వాత కావాల్సినంత చెక్క లవంగాలు, చెక్క లవంగాలు 20 గ్రాములు, ఉల్లిపాయలు తరిగినవి 1.5 కేజీ, అంటే 1.5 కేజీ ఉల్లిపాయలు సన్నటి మంట పైన బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు సన్నగా నూరుకొని అరకిలో అంత మోతాదులో వేసుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సన్నగా తరిగిన టమాటా కాయలు, 2 కిలోల టమాటాలు, పచ్చిమిరపకాయ, మిరపకాయ కావలసినంత వేసుకోవాలి. 5 కిలోల చికెన్.
पानी पानी पड़ेगा।
మరుగుతున్న మసాలాలో బాగా కలబోసి తిరగబోసి కలుపుకోవాలి.
मसाला।
5 కిలోల చికెన్.
50 గ్రాముల మిరప్పొడి ఆచి వేస్తున్నాము.
గరం మసాలా.
గరం మసాలా. 20 గ్రాములు. బిర్యానీ మసాలా 20 గ్రాములు. తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న మసాలాలో చికెన్ బాగా దానికి పట్టేంత వరకు కలుపుతా ఉండాలి. టేస్ట్ కోసం మధ్యలో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర సువాసన కోసం. చికెన్‌కి మసాలా బాగా పట్టిన తర్వాత దీన్ని దించి కాసేపు పక్కన పెట్టుకుందాం.
జూమ్ करो ना।
ఆ మసాలాలో 70% కుక్ అయిన రైస్‌ని వేసుకుందాం.
धुआं निकालो भाई, धुआं जरूरत नहीं है, खाली अंगार।
రైస్ కలర్ కోసం కేసరి పౌడర్, పుదీనా, కొత్తిమీర.
डाल बाशा, टाइम होता।
అయ్యా.
वो अंगार है, बीच में है, बीच में से निकाल, साइड में।
మూత వేసుకొని దీనిపై నిప్పుని వేసుకుందాం. బిర్యానీ దమ్ అవ్వడం కోసం ఒక 10 నిమిషాల పాటు దమ్ముకి పెట్టుకోవాలి. సమానంగా నిప్పులను సమానంగా వేసుకోవాలి, కింద పైన. ఘుమఘుమలాడే బిర్యానీ రెడీ.
घुमघुमलाड़े।
बरोबर।
अंदर बराबर, चुक्का ऊपर ही था। अंदर आ गया है बराबर।
హలో ఫ్రెండ్స్, బిర్యానీ అయితే చేసినాము, కానీ వెరైటీ బిర్యానీ వికటించింది. సరదా కోసం అయితే బిర్యానీ చేసినాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోలతో మీ ముందుకు వస్తాము. కామెంట్ చేయండి, ఏమైనా తప్పు ఉంటే సరిదిద్దుకుంటాం. ఓకే అండి, హాయ్ అండి అందరికీ. ఇలాంటి వీడియోని మరిన్ని చూడాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, రికమెండ్ చేయండి.
మాస్టర్ మహబూబ్ బాషా.